ఓం నమ శ్రీమాత్రి నమ ఐన్ సరస్వతి నమ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమో భవతి మేధ దక్షణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్స్వః క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ చనుమల వాయు శ్రీకృష్ణ పరబ్రహ్మో నమ శ్రీమాత్రే నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహ దోష నివారణ అంతా కూడా ఈ యొక్క కంటెంట్ లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాసులు ప్రవేశం చేస్తున్న రవి భగవాన్ అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనక ప్రధానంగా స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక స్థానంలో ఉంటే గనక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్ లో మీకు మంచి పదవిలు లభించడం మరియు పొలిటికల్ గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అక్కాయనమా మిత్రాయనమా బాణమైనమా పూషాయనమా మార్తాండాయనమా ప్రచండనమా ఆరోగ్యకర్తైనమా సవిత్రా సూర్యనారాయణ నమ నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్య అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం దానం చేస్తూ ఉంటారో అనేది ఈ యొక్క సూర్య భగవాను ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పయసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవాన్ నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలను చేసేసిన పరవాణాన్నంతా కూడా గోధుమ నూకతో చేసిన పరవన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి మంతడం తోటి యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయ మహాలక్ష్మి ఆ చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వరి యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదా దేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యుగము విశే విశేషమైన విపరీత రాజయుగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశరాజు ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవాడు నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా యుగం సిద్ధించడానికి యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం సింహరాశి జాతకులకి ప్రధానంగా గోచారీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విపరీత రాజయోగం సిద్ధించడానికి రవి మార్పు అంతా కూడా తులారాశిలో ప్రవేశం జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది రవి మంగళ యోగము బుధాది యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మిత్రస్థానంలో బుధభాగా సంచారం జరుగుతున్నాడు అంగారకుడు అంతా కూడా రవితో కలిసి సంచారం జరగడం త్రిగ్రహ కూటమి ప్రధానంగా ఇక్కడ నీచస్థానంలో శుక్ర భగవానుడు కన్యా రాశిలో ప్రవేశం చేసి నీచస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా పంతొమ్మిదో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు కావున విపరీత రాజయోగం సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది ప్రధానంగా సింహరాశి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా యువకరంగా మీకంతా కూడా రాజయోగం ఇచ్చే విధంగా మారబోతున్నారు కావున మీరు ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా మీరంతా కూడా సూర్యాయ అర్కాయనమా మిత్రాయణ కగాయనమా పూషాయనమా సర్వలోక పితామహనమా ప్రచండ తేసియేనమా సవిత్ర సూర్య నారాయణ స్వామి నేను భానవేను ఇటువంటి నామాలతోటి ప్రతినిత్యం కూడా జప అనుష్ఠానాలు ఆచరించడం ప్రతినిత్యం కూడా ఓం మిత్రాయ నమ నామాని జపాన్ని ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది సూర్య నారాయణ స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సూర్య గ్రహానికి ప్రీతికరంగా సింహరాశి జాతకులు ప్రధానంగా మీరంతా కూడా గోధుమల్ని దానం చేయడం బృహస్పతి ఇక్కడ వేయ స్థానంలో ఉచ్ఛ స్థానంలో సంచారం జరుగుతుంది అతిచారంలో మార్పు జరుగుతుంది కావున మీరంతా కూడా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం అరటి పండలు దానం చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది గోమాతక అంతా కూడా శనగలు ఉలవలు గొబ్బరులంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పిస్తూ ఉంటే గనక అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగం కలిగిస్తుంది యోగంలో సంచారంలో మార్పు జరుగుతుంది కావున బుధాత్యోగం వల్ల గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం తోటి వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది అనారోగ్య సూచన అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క మృత్యుంజయ జపాని కానీ ప్రధానంగా నల్ల నూలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అపమోష్య దోష నివారణ కలుగుతుంది ప్రతినించం కూడా శని భగవాన్ ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం మరియు పరమేశ్వరుడికి అంతా కూడా చెరుపు రసం తోటి అన్నాభిషేకం కూడా చేయించడం వల్ల విపరీత రాజ్యోగం సిద్ధిస్తుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కమలాత్మిక స్తోత్రాన్ని పట్టం చేసుకోండి గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగపెట్టి గ్రాసాన్ని సమర్పించడం ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా కుంకుమార్చిన విధానంగా పసుపు కుంకుమ గంధంతో అంతా కూడా పుష్ఠభాగం దగ్గర గోమాతకంతా కూడా అలంకరణ చేసి గోమాతకి వత్స సమర్పణ చేయడం మాల వేయడం గోమాతకంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది భాగం దగ్గర అంతా కూడా నమస్కారం చేయడం ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి జన్మ జన్మాత్రమైన మహా అన్ని కూడా దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది కోటి గోదానం చేసిన ఫలితం అంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ఫలితం లభిస్తూ ఉంటుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మీకంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అనుగ్రహం కలుగుతుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకునే మీ జీవన విధానం ఉంటే గనక విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది 3秒37。